ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నా భీమవరాన్ని మరింత సుందరీకరణ తీసుకుందాం, మంచి పరిపాలన రావాలంటే కూటమి అభ్యర్థుల విజయమే లక్ష్యమని రాజ్యసభ మాజీ సభ్యురాలు టీడీపీ జిల్లా అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఎడ్వర్డ్ ట్యాంక్ వద్ద జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీ శిబిరాన్ని గురువారం టీడీపీ జిల్లా అధ్యక్షురాలు సీతారామలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి వర్మ, గంటా త్రిమూర్తులు, మద్దుల రాములు మాట్లాడుతూ జిల్లాలో ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకుందామని, భీమవరంలో అందరికీ సుపరిచితుడు అంజిబాబు అని, ప్రతి కార్యకర్త సైనికుల పనిచేయాలని అన్నారు. జగన్ పాలనలో అంతా అరాచకమే జరిగిందని, అందరికీ అనేక విధాలుగా కేసులు పెడుతూ ఇబ్బందులు గురి చేసిందని, ఇటువంటి సందర్భాల్లో ప్రతి కార్యకర్త సైనికులు నిలబడ్డారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు గెలుపుకు తథ్యమని, జిల్లాలో అందరూ గెలుపు గుర్రాలేనని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోళ్ళ నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే అంజిబాబు కుమారుడు పులపర్తి ప్రశాంత్, ఎర్రంకి సూర్యారావు, బండి రమేష్ కుమార్, మద్దుల రాము, గంటా త్రిమూర్తులు, చెల్లారాము, ఎంపీటీసీలు, మండల అధ్యక్షులు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి గ్లాసు గుర్తుకే మన ఓట్లు, గ్లాసు గుర్తుకే మన ఓట్లు, గ్లాసు గుర్తుకే మన ఓట్లు, మన ఓట్లు గుర్తుకే మన ఓట్లు, పవన్ గారి నాయకత్వం,
పక్షాల ఐక్యత, పక్షాల ఐక్యత. జై లోకేష్. పులపర్తి రామాంజనేయులు గారు భీమవరం నియోజకవర్గంలో ఒక ఎలక్షన్కే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఆయన శిబిరం ఓపెనింగు ఈరోజు ఆశీష జనం వచ్చి వానికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. పులపర్తి రామాంజనేయులు గారి గురించి చెప్పాలంటే మా వాళ్ళందరూ చెప్పారు. మేము తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తోట సీతారామలక్ష్మి గారు ఆదేశాల మేరకు ఈ 5 సంవత్సరాలు కూడా రాష్ట్రంలో జరిగే ప్రతి అన్యాయాన్ని, ప్రతి అక్రమాన్ని, ప్రతి దుర్మార్గాన్ని ఖండించి రోడ్డెక్కి మేము చాలా ఒక కార్యక్రమాలు చేసాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత నిజాయితీపరుడు, ఎంత గొప్ప నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడున్న సీఎం దుర్మార్గ సీఎం ఆయన చూసేశారు. 53 రోజులని లోపలేసి ఒక్క రూపాయి కూడా కరెక్షన్ లేని నాయకుడిని ప్రజలు రాష్ట్రమే కాదు టోవర్ట్ ఇండియా కాదు ప్రపంచం అంతా కూడా ఈరోజు చంద్రబాబు గొప్ప దొంగలు తెలిసింది. ఎందుకంటే ఆయన గురించి లాస్ట్ టైంలో మా తెలుగుదేశం నాయకులు సరిగ్గా ఎదిరించలేకపోయాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా లోకేష్ గారు 4 లక్షల కోట్లు తినేశాడు, చంద్రబాబు నాయుడు గారు 5 లక్షల కోట్లు తినేశారు అని దుష్టి ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అన్యాయంగా ఇలా చేసిన పరిపాలన, ఇలా చేసిన దుర్మార్గమైన దుష్టి ప్రచారం వల్ల ప్రజలు నమ్మడం జరిగింది. అదే కాకుండా ప్రజల్లో నుంచి ఒక శాంతి ఒక శాంతి అని ఈయన ముందుకు రావడం, ప్రజలు పోన్లే తండ్రి లేడు, తండ్రి లేని కొడుకు ఏదో ప్రజలకు ఏదో చేస్తాడో దొల్లింతాడో అన్న ఉద్దేశంతో ప్రజలు అందరూ కూడా
జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మన పులపర్తి రామాంజనేయులు గారిని భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులుగా మరి మ్యాండేట్ ఇచ్చి నిలబెడటానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ భీమవరం నియోజకవర్గంలో గతంలో మరి 10 సంవత్సరాలు పరిపాలించినప్పుడు అంజిబాబు గారు ఈ భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనశ్శాంతిగా శాంతియుతంగా ఎవరి వ్యాపారాలలో, ఎవరి పనులలో, ఎవరి జీవన ఉపాధిలో సాగిస్తూ మనశ్శాంతిగా ఉన్నారు. నాకు ఛాన్స్ కావాలని చెప్పి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కనెట్టి రాజారెడ్డి రాజ్యాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ఈ భీమవరం నియోజకవర్గంలో కూడా కొనసాగించే విధంగా మరి ఈ 5 సంవత్సరాలు ఈ భీమవరం నియోజకవర్గ ప్రజలు చూశారు. పాదయాత్ర ఉందో అదే పాదయాత్రలో శాంతియుతంగా పాదయాత్ర చేస్తుంటే వైఎస్ఆర్ పార్టీ గోండాలు రాళ్లు దువ్వి.
రోడ్డు వేసిన మొగతనం ఉన్న మొగోడు ఎవరంటే పులపర్తి అంజిబాబు గారు. ఎప్పుడో ఏది బీసీ నాడు ఎప్పుడో ఉన్న రోజుల్లో అలా కాళ్ళు చేతులెట్టి కాళ్ళు రోజు వచ్చింది కోరి గారు. ఎలా ఇంకోటి ఈ స్థానికులు కలిసి ఈ వైసీపీ నాయకులు ఎంత దుర్మార్గం చేశారా, 14 మందిని అన్యాయంగా కర్లిచ్చి కొట్టేసింది కాకుండా కేసులు పెట్టి దౌర్జన్యం చేసిన రౌడీలు కావాలని అది నేను ఇవాళ చెబుతున్నాను. రే మీలాంటి రౌడీల్ని ఈ భీమవరం నియోజకవర్గంలో ఉంచం రాని తవురు కొట్టేస్తే మేము కొట్టలేదు, మేము శాంతి దూతలం. తెలుగు.
సభ్యులు ఆంజనేయ గారు పార్టీ కార్యాలయాన్ని మరి ఉదయం 9:11 మరి ఈ శిబిరాన్ని ఓపెన్ చేయడం జరిగింది. వర్గం వారు ఏమో ఉద్ధరించాం, మేమేదో అభివృద్ధి చేసాం అని చెప్పడంతో పాటు ఈ అభివృద్ధిని గతంలో చేసిన అభివృద్ధి తప్ప ఇక్కడ భీమవరం నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి సున్నా. ఏదైతే